Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
Kavali rural constable J Ayodhya Kumar పుట్టినరోజు సందర్భంగా కావలి పట్టణం తుఫాన్ నగర్లోని సంయుక్త సేవా సంస్థ కార్యాలయంలో చదువుకుంటున్న విద్యార్థులకు కావలి ఒకటో పట్టణ ఎస్ ఐ సుమన్ చేతుల మీదుగా నూతన వస్త్రాలు అందజేయడం జరిగింది. అలాగే ఇటీవల అనారోగ్యం కారణంగా నారాయణ హాస్పిటల్ నందు చికిత్స పొంది ఇంటికి వచ్చిన తుఫాన్ నగర్ నివాసి షేక్ ఖాదర్ బాషాకి మందుల ఖర్చుల నిమిత్తం 5,000 రూపాయలను అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కావలి ఒకటో పట్టణ SI S Suman, constable J Ayodhya Kumar, constable Radhakrishna, సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు సురేంద్ర పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మా యొక్క తమ్ముడైనటువంటి అయోధ్యకి మనస్ఫూర్తిగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అయోధ్య నాకు గత 5-6 సంవత్సరాల నుంచి తెలుసు. చాలా మంచి వ్యక్తి. ఎన్నో సేవా కార్యక్రమాలు ఇట్లాంటి వాటిల్లో ఈ యొక్క సంస్థలో ఒక సభ్యుడయ్యి మన సురేంద్ర గారితో కలిసి ఒక మంచి కార్యక్రమాన్ని పేద పిల్లల కోసం, ఎవరు లేనటువంటి అనాథ పిల్లల కోసం ఇంత మంచి కార్యక్రమాన్ని చేస్తూ ఎప్పుడూ ఈ యొక్క సంస్థ తన సహాయ సహకారాలు అందిస్తూ తన యొక్క మంచితనాన్ని చాటుకున్నందుకు అతను, వాళ్ళ కుటుంబం, పిల్లలు అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే నేను ఫస్ట్ టైం ఈ సంస్థకి 2019లో ఇదే ఒక కార్యక్రమానికి రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా కంటిన్యూగా ఈ సంస్థ యొక్క ఈ ఏవైతే కార్యక్రమాలు చేపడుతుందో అన్నీ నేను చూస్తూ ఉన్నాను. చాలా మంచిగా ఉన్నాయి. అలాగే మన సురేంద్ర గారు చెప్పినట్లు కూడా ఈ యొక్క సంస్థలో నేను కూడా సభ్యుడు అవ్వాలని చెప్పి అనుకుంటున్నాను. అది కూడా త్వరలో తెలియజేసి నా వంతు సహాయంగా నేను మీకు సహాయపడతానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. అలాగే మిగిలిన వాళ్ళు కూడా ఎవరైతే ఉన్నారో కొంచెం ఒక సంఘంలో మంచి పేరు కలిగి ఒక రకంగా స్థిరపడిన వాళ్ళు వాళ్ళందరూ కూడా ఈ యొక్క పేద పిల్లల కోసం తమ వంతు సహాయం చేయాలని చెప్పని నేను మనస్ఫూర్తిగా వాళ్ళని అభ్యర్థిస్తున్నాను. ఎనీహౌ ఇట్లాంటి మంచి కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచి మా తమ్ముడు బర్త్డేకి ఈరోజు నన్ను పిలిచినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మా రాధాకృష్ణ కూడా చాలా మంచి వ్యక్తి, ఇక్కడికి వచ్చాడు. వీళ్ళందరూ కూడా మంచిగా ఇట్లాంటి కార్యక్రమాలు ఎప్పుడు చాలా చేస్తున్నారు నాకు తెలుసు. నాకు కూడా సురేంద్ర గారు ఆహ్వానించినందుకు చాలా ఆనందంగా ఉంది. Thank you.
మన సంయుక్త సేవా సంస్థ కార్యాలయంలో నా స్నేహితుడు, నా క్లాస్మేటు అయోధ్య గారి పుట్టినరోజు జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మీరు చదువుకుంటున్నారంటే మీకు నేను ఎన్నోసార్లు చెప్పా, మాకు స్పాన్సర్లు ఉన్నారు, వాళ్ళు ఇచ్చే సహాయంతో మీరు చదువుకుంటున్నారని. వారిలో ఒకరు అయోధ్య కుమార్ సారు. వాళ్ళు సహాయం చేయబట్టే ఈరోజు ఇక్కడ మీరందరూ చదువుకోవడానికి కారణం ఇట్లాంటి వాళ్ళు మన సంస్థ సభ్యులు చాలామంది ఉన్నారు. మన ఎస్ఐ సుమన్ గారు ఈరోజు ఈ కార్యక్రమానికి అతిథిగా వచ్చేసారు. గత 6 సంవత్సరాలుగా మన సంస్థకి ఎప్పుడు కార్యక్రమాలకు అవసరమైన ఏదైనా సపోర్ట్ కావాలన్నా సార్ మాకు ఎప్పుడు అందుబాటులో మాకు సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. సార్కి ఈ కార్యక్రమానికి పిలిచిన వెంటనే వచ్చినందుకు సార్కి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మొత్తం వీడియో తీసి ఫోటో తీసి. ఆ లైట్ ఏమైనా ఇబ్బందిగా ఉందా ఇంకా?
లేదు sir.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
ప్రభుత్వ ఆదేశాలను అనుసరిస్తూ జలదంకి మండలం అన్నవరం గ్రామ సచివాలయంలో తహసీల్దార్ ప్రమీల రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు రెవెన్యూ సమస్యలపై ఆమెకు అర్జీలు సమర్పించారు. అర్జీలు స్వీకరించిన ఆమె పరిశీలించి సమస్యలు లేకుండా పరిష్కరిస్తామని అర్జీదారులకు ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు పులిగుంట మధుమోహన్ రెడ్డి, ఉదయగిరి నియోజకవర్గ తెలుగు రైతు అధ్యక్షులు పూనూరు భాస్కర్ రెడ్డి, ఆర్ఐ శ్రీజ, సర్వేర్ శోభన్ బాబు, దేవాలయ శాఖ అధికారులు సత్తయ్య, విఆర్ఓలు గిరిధర్, ఫణి, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అడంగలు రావడం లేదు. ఇలాంటి అడంగలు తెచ్చావా?
వస్తుంది వస్తుంది, 2 నిమిషాలు.
ఏం చేయమంటావు పెద్ద? నువ్వు వాగుపోరు ఒకసారి చెప్పు, నేను చూస్తాను ఒకసారి.
డిస్కస్ దగ్గర రిపోర్ట్ రాసుకోండి.
చూస్తాను పెద్ద, వస్తాను కదా. లేదా ముసలాయన ఉన్నాడు, వాళ్ళు చాకే వాళ్ళు లేరు. అలాంటి వాళ్ళకి అంత్యోదయ కార్డు ఇస్తారు, సరేనా?
అవకాశం ఉంటే చేయండి మేడం, లేకపోతే లేదు.
సరే, అంటే చెప్పాలి కదా నీకు, అర్జీ ఇచ్చాము మాకు ఇస్తారని అనుకోకూడదు కదా.
అవకాశం ఉంటే చేయండి, అవకాశం ఉంటే చేయండి మేడం, లేకపోతే ఏం లేదు.
అంటే సరే, సమాచార హక్కు చట్టం కింద ఆఫీస్లో మీరు అడంగల్స్ తీసుకోండి, ఓల్డ్ అడంగల్స్. ఊరికే మా పెద్దోళ్ళ అంటే నాకు ఫోన్ లేకపోతే మీ పెద్దోళ్ళ అంటే నేను ఎలా వినాలి?
ICT security and protection CCTV showroom. మా వద్ద CCTV camera, solar camera, intercom systems, IP camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell 7288988999, cell 9121426928. Marasa complex, near CMD news office, opposite Tulasi hotel, trunk road, Kavali.